చేరుకున్న రాయుడి మృతదేహం చెన్నైలో పోస్టుమార్టం పూర్తి. బొక్కసంపాలెం గ్రామానికి మృతదేహం తరలింపు. రాయుడి మృతదేహాన్ని చూసి రోదిస్తున్న సోదరి, నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళావా అన్ను అంటూ రోదన. రాయుడి మృతితో గ్రామంలో విషాద ఛాయలు. vinutha దంపతుల వద్ద మా అన్న నమ్మకంగా పనిచేశాడంటున్న సోదరి, మా అన్నని చంపిన వారిని వదిలిపెట్టేదే లేదు అంటున్న రాయుడి సోదరి. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ vinutha గ్రూప్ చేతిలో హత్యకు గురైన శ్రీనివాసులు అలియాస్ రాయుడు మృతదేహం తన సొంత గ్రామానికి చేరుకుంది. చెన్నైలో పోస్టుమార్టం పూర్తయిన తర్వాత మృతదేహాన్ని గొప్ప బొక్కసంపాలెం గ్రామానికి తరలించారు. ఇక శ్రీనివాస్ మృతదేహం గ్రామానికి రాగానే శ్రీనివాస్ సోదరి కన్నీరు మున్నీరవుగా తలపించింది. తనకు ఇప్పటి వరకు అన్న ఉన్నవాడనే ధైర్యం ఉండేదని, ఇప్పుడు తనకు దిక్కెవరంటూ గుండెలు బాదుకొని విలపించింది. మరోపక్క రాయుడు మృతితో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త హత్యకు గురికావడం కలకలం రేపింది. శ్రీకాళహస్తికి చెందిన car driver Srinivasulu alias Rayudu హత్యకు గురయ్యాడు. చెన్నైలోని మింట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కూవం నదిలో మూడు రోజుల కిందట ఒక మృతదేహం కనిపించింది. ఆ వ్యక్తి చేతిపై జనసేన సింబల్, vinutha పేరు ఉండడంతో పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. రాయుడిని ఈ నెల ఎనిమిదిన హత్య చేసి నదిలో పడేసినట్లు విచారణలో తేలింది. ఈ కేసులో జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ vinutha కోట, ఆమె భర్త చంద్రబాబుతో సహా ఐదుగురిని చెన్నై పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం వారు పోలీస్ కస్టడీలో ఉన్నారు. రాయుడు రాయుడు మృతదేహం వద్ద తన సోదరి విలపిస్తున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు అందరినీ కూడా కలిచివేస్తున్నాయి. రాయుడికి ఎవరు కూడా లేరు. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. తన బామ్మ అలాగే సోదరి ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇటీవల vinutha దగ్గర నుంచి ఉద్యోగం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వీరిద్దరు ఇద్దరు వీరిద్దరి వద్దనే ఉంటున్నాడు రాయుడు. అయితే ఇక తన అన్న vinutha దగ్గర చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడని, వారికి నమ్మిన బంటులా పనిచేసేవాడని, కానీ చివరకు వాళ్లే చంపేశారంటూ కన్నీరు పెట్టుకుంది రాయుడు సోదరి. తాము జనసేన పార్టీని నమ్ముకొని ఉన్నామని, పార్టీ తరపు నుంచి న్యాయం చేయాలంటూ పోరాటం చేస్తామని కూడా ఆమె చెబుతోంది. ఇక తను అన్నను చంపిన vinutha దంపతులతో పాటు మిగతా వారిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, కఠినంగా శిక్షించాలని రాయుడు చెల్లి డిమాండ్ చేస్తుంది.
ఎస్, ప్రస్తుతం రాయుడు సోదరి ఏం మాట్లాడిందో ఒకసారి చూద్దాం.
మా అన్న పేరు శ్రీనివాసులు. పదహైదు సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో vinutha వాళ్ళ దగ్గర వర్క్ చేస్తా ఉన్నాడు డ్రైవర్గా. వాళ్ళ వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉన్నాడు. వాళ్ళకి మొత్తం పని చేస్తా ఉన్నాడు ఇంట్లో. ఈ మధ్యన మాకు ఒకసారి కాలు ఏదో స్లిప్ అయి కింద పడ్డాడని చెప్పి ఫోన్ చేశారు. మేము వెళ్ళాము వాళ్ళని చూడ్డానికి. ఏం జరిగిందని వెళ్తే వాడిని కూర్చోబెట్టి ఆ పక్క ఈ పక్క ఇద్దరు మనుషులు కూర్చొని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టుకో ఉన్నారు. మాకు ఏమీ చెప్పనీ లేదు వాడిని. మాకు జస్ట్ అప్పటికి కాలు దెబ్బ తగిలిందని మాత్రమే తెలుసు మాకు. అప్పటికి లాస్ట్ కి ఇరవై ఒకటో తేదీ ఇట్లా ఇంట్లో నుంచి పంపించేసినామన్నట్టు పంపించేసి వాళ్ళే ఇదంతా చేశారు. వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాడిని. లాస్ట్ కి చంపేశారు, వాళ్ళే చంపేశారు vinutha వాళ్ళే. మేము వెళ్ళినప్పుడు ఏ ఐదు మంది అయితే ఉన్నారో ఇప్పుడు ఆ ఐదు మందే బయటపడ్డారు వాడిని చంపడంలో. దీన్ని అయితే ఇంతటితో వదలము మేము. జనసేన పార్టీ తరపున మేము దాన్నే నమ్ముకున్నాం. ఆ పార్టీ తరపున మాకు న్యాయం కానీ జరగకుంటే మేము వేరే పార్టీ ద్వారా అయినా దీన్ని పోరాడతాం. ఇంతటితో అయితే మేము వదలం దీన్ని. మాకు ఏదో ఒక న్యాయం జరగాలి. వాళ్ళు పోలీస్ స్టేషన్ లో వేసి కొద్ది రోజుల తర్వాత వదిలేస్తే మాత్రం నెక్స్ట్ ఇంకొకరికి చేసే అవకాశం ఉంది. ఇది ఇంకొకరికి జరగకుండా చూడాలి. ఇది వాళ్ళని అయితే ప్రాణాలతో వదలం మేము. వాళ్ళని కూడా ఏదో ఒకటి చేయాలి. ఇదైతే pawan kalyan గారి వరకు వెళ్ళాలి. ఇది ఆయన ఏదో ఒకటి చేయాలి దీనికి. మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా. నెక్స్ట్ వాళ్ళు బయట వచ్చినా కానీ మాకైనా కానీ ఏదో ఒకటి చేస్తారు. మేము కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళం మేము.
వాళ్ళు ముందుగానే చెప్పినారంట సార్, మీ అమ్మని మీ అక్కని అందరినీ చంపేస్తా, మీ చెల్లిని కూడా అని చెప్పినారంట సార్.
రాయుడు సోదరి బాధపడుతున్నటువంటి తీరిది. తన సోదరుణ్ణి ఈ విధంగా చంపేస్తారని తాము ఊహించలేదు. జనసేన పార్టీని నమ్ముకున్నాము. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి vinutha వారి కుటుంబంలోనే తన అన్న ఉండేవాడు, నమ్ముకున్నాడు, సర్వం వాళ్లే అనుకుంటే చివరికి ఇలా తన అన్నను చంపేస్తారని కూడా ఊహించలేకపోయామని ఆమె బాధపడుతుంది. అదేవిధంగా నిన్న రిమాండ్కి వెళ్ళేటువంటి క్రమంలో vinutha, ఆమె దంపతులు, ఆమె భర్త ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. సో దీని వెనకున్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అంటూ కూడా ఒక సంచలన ఆరోపణ చేశారు. అన్ని విషయాలను బయట పెడతాము, ఖచ్చితంగా అన్నీ బయటకు వస్తాయంటూ కూడా ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ఎస్, వీటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? రాయుడు మృతదేహం సొంత గ్రామానికి చేరుకుంది. నిజంగా రాయుడిని నమ్ముకున్నటువంటి వాళ్లే హత్య చేస్తారనేటువంటి విషయాన్ని ఎవరు కూడా ఊహించలేకపోయారు. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫోన్ ఇన్లో తిరుపతి ప్రతినిధి సుమన్ టీవీ రిపోర్టర్ ఉమాశంకర్ ఉన్నారు. ఉమాశంకర్, చెప్పండి, ఏంటి దీని వెనుకున్నటువంటి పోలీసులు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ హత్యను ఖచ్చితంగా vinutha, ఆమె భర్త చంద్రబాబు వారితో పాటు కలిసి కొంతమంది ఇందులో పాల్గొన్నారు, దీని వెనుకున్నటువంటి వ్యక్తులు వీళ్లే అంటూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇప్పుడు జనసేన పార్టీ కూడా వాళ్ళని సస్పెండ్ చేసింది. మరోవైపు బయటకు వస్తున్నటువంటి క్రమంలో vinutha కావచ్చు, ఆమె భర్త కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద సంచలన ఆరోపణలు చేశారు. ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో ఏం చెప్తారు?
Yeah Vijay, Srikalahasti Janasena party incharge ఆ డ్రైవర్ హత్య కేసులో రోజుకొక మలుపు తిరుగుతోంది. అసలు నిన్న ఉదయం మూడు గంటల ప్రాంతంలో ఆ, చెన్నైకి సంబంధించినటువంటి సెవెన్ వీల్స్ పోలీసులు వచ్చి ఆ vinuthaతో పాటు భర్త చంద్రబాబుని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆ కఠినమైనటువంటి ఆ ఆంక్షలు, అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డ్రైవర్ ని పదహైదు సంవత్సరాల పాటు అతను జనసేన పార్టీ సింపథైజర్, pawan kalyan అభిమానిగా ఉండడంతో.